Back to my channel Saritha Sari vlogs. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర ప్రిపేర్ చేస్తున్నా. సో అయితే నేను ఎలా చేస్తాను అన్నది సో ఈ వ్లాగ్లో ఉంటుంది గైస్, చూడండి. సో నేను సాంబార్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి ఇలా పెట్టుకున్నా. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని సో పల్లీలు అయితే వేయించుకుంటున్నా ఇప్పుడు ఫస్ట్. సో బాగా వేయించుకోవాలి పల్లీలు అయితే. ఇప్పుడు వెల్లుల్లి, ఈరుల్లి, కొబ్బరి, టమోటో, చెక్క లవంగి, పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకునేస్తాను. ఇవి కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి, పచ్చి స్మెల్ అనేది పోవాలి. సో ఇప్పుడైతే మనం మసాలాలు తీసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కారం టూ టేబుల్ స్పూన్ అండ్ పసుపు కొంచెం. సో ఇప్పుడు ఇవి వేయించుకునేసాం కదా, అవి కూడా తీసుకొని మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకునేద్దాం. ఫస్ట్ పల్లీలు కూడా వేసుకుంటున్నా, వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇప్పుడు గ్రైండ్ చేసుకునేద్దాం. ఇప్పుడు నేను వంకాయలు అయితే మొదలే వాష్ చేసి పెట్టుకొని సో ఇలా అయితే కట్ చేసి పెట్టుకుంటున్నా. సో ఇప్పుడు మనం మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకున్నాం కదా, సో కారం సో ఇప్పుడు వంకాయల్లోకి కొంచెం కొంచెం పెట్టేస్తాం. సో పెట్టుకొని సో ఇప్పుడైతే పాత్ర పెట్టుకొని సో చూడండి వంకాయలు ఇలా కారం పెట్టుకొని సో సైడ్కి పెట్టుకునేసా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆవాలు అయితే వేసుకుందాం. సో ఇప్పుడు ఆవాలు వేస్తున్నా. ఆవాలు వేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ వన్ కట్ చేసుకొని పెట్టుకున్నా, అది కూడా వేసేస్తున్నా. సో ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇప్పుడు వంకాయలకి మసాలా పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసుకుందాం. వేసుకున్న తర్వాత టూ మినిట్స్ అలాగే ఆయిల్లో వేయించేసి సో వాటర్ అయితే పోసుకునేద్దాం. సో చూ మిగిలిన కారంని ఇలా పోసుకునేసి ఇప్పుడు వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న తర్వాత నలక ఉప్పు అయితే వేసుకునేద్దాం. సో చూడండి ఉప్పు వేసుకునేసా పెట్టేసి ఇప్పుడైతే ఉడికించుకోవడం. సో మబ్బు అయితే అయిపోయింది గాయస్. సో నేను ఇప్పుడు సాంబార్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే చూపించినా కనపడదు. సో ఇంట్లోకి వెళ్ళి సాంబార్ ఎలా రెడీ అయిందో అయితే ఇప్పుడు చూపిస్తాను. అయితే ఫైవ్ ఓ క్లాక్కి నేను స్టార్ట్ చేసా, సిక్స్ ఓ క్లాక్కి ఫినిష్ అయిపోతుంది అని. సో సెవెన్ అయిపోయింది.
సాంబార్ రెడీ అయ్యేలోపు. సో చూడండి గాయ్స్, సాంబార్ అయితే ఇలా రెడీ అయిపోయింది. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్ చేయండి గాయ్స్. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.